హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పెయిన్ బంక్ ఎలా చేయాలి, ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేయాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇట్లా వాటర్తో అంతా కడిగేసుకోండి. ఇది చేత్తో ఇలా ఇలా చేసేసింది. ఫస్ట్ మనం చేయాల్సింది ఫస్ట్ ఈజీగా చేత్తో ఇలా అనేసింది ఫస్ట్. చూడండి, ఈ పెయిన్ బంక్ అనేది మనం ఏ కెమికల్స్ ఏమి లేకుండా ఎలా వాడతానో ఈజీగా ముందు వాటర్తో ఇలా కడిగేసింది. ఫస్ట్ ముందు వాటర్తో అంతా కడిగేసేసి ఇదిగోండి వర్షం పడుతుంది. ఈ పెయిన్ బంక్ అనేది చిక్కుడు చెట్లకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇది రాకముందే నేను చేసుకొని నేను ఒక తడవ ఆల్రెడీ ఒక చెట్టుకు చేస్తున్నాను, అది కూడా చూపిస్తాను ఎలా అయింది. అందుకని మీకు వీడియో కూడా తీసి పెడుతున్నాను. చూడండి, ఈ ఆకులు నల్లగా ఉంటాయి కదా, అవి కూడా తుంచేసింది. ముందు ఫస్ట్ వాటర్తో ఇలా కడిగేసిండి. మొత్తం కడిగేశారు కదా చూడండి. పూతకు కానీ ఇట్లా వీడియో నేనే తీసి కొంచెం కదులుతూ ఉంటుంది వీడియో. చూడండి, మనము వారానికి ఒక తడ, కానీ ఇది వేసాక మళ్ళీ ఇట్లా కనుక్కో వదిలేయకూడదు. మనము దీన్ని ఏం చేయాలంటే వారానికి ఒక్క తడవ ఇలా చేసుకోవాలన్నమాట. మనకి ఈజీగా పోయేదానికోసం చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఇట్లా అంతా వాష్ చేసేసాం కదా, కడిగేసాం కదా. కడిగేసాక ఇంకోండి మొత్తం కడిగేసాను కదా. వీటికి ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ వచ్చేసి ఇది ఇది చెక్క పౌడరు, ఇది పసుపు, ఈ రెండు మిక్స్ కలిపేసి ఇది చెట్టు ఇట్లా వేయాలన్నమాట. మొత్తం ఒక్కో ఈ ఉన్నాయి కదా, ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్న వాటితో. ఇట్లా పెట్టేసేయాలన్నమాట చెట్ల పైన. ఇగోండి ప్రతి మొక్కకి ఇలా వేసేసేయాలి. ఇటు ఉంటుంది కదా చూడండి, చిక్కుడు మొక్కలకి, పంది ఈ తీగ జాతులకు కానివ్వండి, ఈ గుట్ట చిక్కుడు ఏ చెట్టుకైనా చిక్కుడు చెట్లకి ఇలా ఇవ్వాలన్నమాట మనం. ఈ స్మెల్కి ఏంటంటే ఆ గుడ్డ అనేది చచ్చిపోద్ది. ఈ చెక్క పౌడర్ పసుపు వేస్తాం కదా, రెమెడీ చాలా ఈజీ కదా, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు మీకు మళ్ళీ నేను ఎలా వేసిన చెట్టు ఎలా రికవర్ అయిందో కూడా చూపిస్తా ఉండండి. చూడండి, ఇట్లా పెట్టేసేయండి. కానీ ఇది అంత తొందరగా పోదు. ఈ ఈ రోజు ఇచ్చాం కదా, మళ్ళీ రెండు మూడు రోజులు చెక్ చేసుకుని ఇలాగే కడుక్కొని ఇలా ఇచ్చామనుకోండి, పెయిన్ బంక్ అనేది చల్ అలా వరకు తగ్గుతుందన్నమాట. కరెక్ట్గా మనకి పిండి స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ పెయిన్ బంక్ అనేది వస్తుంది చిక్కుడు చెట్టుకి. ఈ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ చిక్కుడు చెట్లకి. ఈ ఎందుకనంటే పెయిన్ బంక్ వల్ల ఈ ఇట్లా వచ్చేస్తుంది వల్ల కాపు కూడా తగ్గిపోద్ది. ఇలా వారానికి ఒక తడవ ఇచ్చుకుంటా వచ్చామనుకోండి, పెయిన్ బంక్ రాకుండా చాలా ఈజీగా అరికట్టేసుకోవచ్చు. మనం ఈ స్టార్టింగ్ స్టేజ్లో చూడకుండా రెండు మూడు రోజులు ఇలా ఉండి ఎక్కువ అయిపోద్ది, కానీ తగ్గదు. ఇలా ఇచ్చేసామనుకోండి, మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాష్ చేసి ఇలా ఇయ్యండి. అది మీకు పెయిన్ బంక్ అనేది ఈజీగా మీకు చూపిస్తారండి. ఇదిగోండి ఎంత హెల్తీగా వచ్చేసిందో. ఫస్ట్ ఇచ్చాను, అట్లాగేను చేశాను నేను. చేసి మళ్ళీ చూడండి దీనికి కూడా మళ్ళీ ఇస్తున్నాను. ఎందుకంటే ఉన్నా కూడా మళ్ళీ ఎందుకు వస్తుంది కాబట్టి పక్క ఒక చెట్టుకు ఉన్నా కూడా పక్క చెట్టుకు వచ్చేస్తుంది. రాకముందే ఇలా ఇచ్చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లాగా వేసేసామనుకోండి చెట్లపై ఈ పూల పైన పెయిన్ బంక్ అనేది రాదు. ఇది తీగ జా తీగ చెట్లకు కూడా వేసుకోవచ్చు. చిక్కుడు చెట్లకు అన్నిటికీ ఈ రెమెడీ అనేది పనికొస్తుంది అనమాట. ఈజీగా చేసుకునే రెమెడీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా బాగా పనిచేస్తుంది. ఫస్ట్ ఏం చేస్తారు, వాష్ చేయండి. వాష్ చేశాక ఇలా పసుపు చెక్కపొడి కలిపేసి ఇలా చెట్లు ఇలా వాటిపైన చల్లేసింది. మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ అలాగే తగ్గకుండా మళ్ళీ వచ్చి చూసి మళ్ళీ చేయండి. అట్లా చేస్తూ ఉన్నారనుకో రెగ్యులర్గా ఈ పెయిన్ బంక్ అనేది చాలా వరకు నివారిస్తుంది. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు కదా, మన గార్డెన్లో ఎలా చేసుకోవాలి అని చెప్పాను కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.